So hi guys, good morning. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను మీ SP rail world Rajshri మళ్ళీ వచ్చాను సరికొత్త బ్లాగ్తో మీ ముందుకు. ఫ్రెండ్స్, చాలామంది చెప్పారు అన్నయ్య మరి Vasco da Gama Howrah Amaravati super fast ఎక్స్ప్రెస్కి కొంచెం బ్లాగ్ చేయమని చెప్పారు, అంటే వీడియో చేయమని చెప్పారు. కొందరు ప్రేక్షకులు కోరికల మేరకు నేను వచ్చాను అనమాట. చూసుకోవచ్చు మీరు, ఇక్కడ ఒక ప్లేస్ ఉంది. ఈ ప్లేస్ పేరు బలియాగఢ్, బలియాగఢ్ ఒడిశా అనమాట. ఒడిశా బలియాగఢ్ జాగా మీద వచ్చాను నేను. ఇక్కడ మనకి అమరావతి ఎక్స్ప్రెస్ అనేది, అదే సూపర్ ఫాస్ట్ అనేది ఇప్పుడు మనకి క్రాసింగ్ ఉంది ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ క్రాసింగ్లోనే నేను మీకు చూపిస్తాను అనమాట ఎలా అది క్రాస్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు, మన బ్యాక్ సైడ్ ఉంది కదా, మన ఇటు బండి వస్తుంది ఇప్పుడు. ఇక్కడ అది వాస్కోడగామ, గోవా వాస్కోడగామ నుండి వస్తుంది, హౌడా వెళ్తుంది అనమాట బండి. ఆ బండి కోసం నేను వెయిట్ చేస్తున్నాను. కొంతమంది మన ప్రేక్షకులు, మన సబ్స్క్రైబర్స్ అంటే చాలామంది నాకు అడిగారు, అన్న మరి అమరావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కొంచెం వీడియో చేసేటట్టు అనేసి. ప్రజెంట్ ఇప్పుడు నేను కొంచెం కారణాల వల్ల బ్లాగ్ చేయట్లేదు, కానీ మీకోసం నేను అనేది ఆ ట్రైన్ అనేది ఎలా ఉంటుందని చూపిస్తామనేసి వచ్చాను ఇక్కడ నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. ఇంకా చూసుకుంటే మనకి బండి ఇప్పుడు తొందరలోనే వచ్చేస్తుంది, ఒక 2 మినిట్లో వచ్చేస్తుంది బండి అన్నమాట ఫ్రెండ్స్. ఓకేనా? సో గాయస్, చూసుకుంటే ఇక్కడ మనకి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చూసుకున్నట్టు చూసారా ఎంత వేడిగా ఉంది చూసారా ఫ్రెండ్స్. దయచేసి బయటకు వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ తప్పనిసరిగా తీసుకోండి. ఇంకా గొడుగు, అంబ్రెల్లా, ఇంకా కర్చీఫ్ లాంటివి ఏమైనా. చాలామంది డౌట్ రావచ్చు, నువ్వెందుకు వేసుకోవట్లేదు అనేసి. ఫ్రెండ్స్, నేను వేసుకుంటే నా ఫేస్ మీకు కనబడదు కదా, అందుకంటే నేను కర్చీఫ్ కట్టుకోలేదు. కనీసం మీరేం కట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే వడగాళ్ళు వడదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకుంటే మన ట్రైన్ వచ్చేస్తుంది ఇప్పుడు. చూసుకున్నప్పుడు నేను మన నేషనల్ హైవే పక్కన ఉన్నాను నేను. ఇది మన బ్యాక్ సైడ్ ఉందా, అది మన నేషనల్ హైవే అనమాట, చెన్నై హౌడా నేషనల్ హైవే అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరి కాసేపట్లో మన ట్రైన్ అనేది వస్తుంది. Vasco da Gama Amaravati super fast express మరి కాసేపట్లో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, దానికోసం వెయిట్ చేస్తున్నాను నేను. దానికోసం నేను కాదు, మీకు చూపిస్తామని వెయిట్ చేస్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. ఇవాళ చాలా వేడిగా ఉంది, కానీ మనకేమంటే చిన్న గాలి వస్తుంది కాబట్టి అంత వేడి అనిపించట్లేదు. అయినా సరే ఫ్రెండ్స్, మరి వేడి ఎక్కువ ఉంది కాబట్టి వాటర్ బాటిల్ మీరు పక్క పట్టుకోవాలి. నేను పట్టుకున్నాను. ఇక్కడ మన పక్కనే షాప్ ఉంది, ఒకటి అయిపోయింది, తాగేసాను ఒకటి, ఇంకోటి తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బ్లాగ్లో మీరు చూస్తూ ఉండండి, బండి వస్తే మీకు చూపిస్తాను. ఓకేనా? సో గాయస్, చూసుకుంటే మన అమరావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనేది వచ్చేస్తుంది.
మన బండి ఇంకా ఐసీఎఫ్ కోచ్లతో నడుస్తుంది, ఎల్హెచ్బిగా మారలేదు. ఎప్పుడైతే ఎల్హెచ్బి మారుతుందో అప్పుడు అది కూడా నేను తప్పనిసరిగా వీడియో చేసి చూపిస్తాను మీకు. చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుందా మన బండి వస్తుంది అనుకోండి. బ్యూటిఫుల్ వ్యాప్ 4 లోకోమోటివ్తో వస్తుంది. ఇండియాస్ మోస్ట్ సక్సెస్ఫుల్ లోకోమోటివ్ అనమాట, ప్యాసింజర్ లోకోమోటివ్. అదే మన వ్యాప్ 7 లోకోమోటివ్. నాకు లోకోమోటివ్స్ చాలా ఇష్టమైన లోకోమోటివ్స్ రెండు అనమాట. ఒకటి వ్యాప్ 4, రెండు వచ్చేసి వ్యాప్ 7. నాకు చాలా ఇష్టమైన లోకోమోటివ్స్ ఇవి. చూసుకుంటే మనకు ట్రైన్ వచ్చే ఇంకోటి Amaravati super fast express Vasco da Gama Howrah వెళ్తుంది. సో గైస్ చూసారు కదా మీరు, మన ట్రైన్ ఇలా ఉంటుందన్నమాట. అమరావతి ఎక్స్ప్రెస్ ఐసీఎఫ్ కోచ్లతో ఉంటుంది. మరి మీ కోరిక మీదకు నేను వచ్చి ఇంత ఎండలో కష్టపడ్డాను కాబట్టి ఈ కష్టానికి ఒక లైక్ అయినా సరే, ఒక సబ్స్క్రైబ్ అయినా సరే మనకి అవ్వాలి. అవుతేనే మన కష్టానికి ఫలితం దొరుకుతుంది అన్నమాట. మరి ఆ మాత్రము కష్టం కూడా ఫలితానికి ఒక లైక్ కూడా రాదంటే మరి చాలా బాధపడతాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, మన బ్లాగ్ అనేది ఇంతటితో ముగిద్దాం. నేను పెద్ద బ్లాగ్ చేయట్లేదు, ఎందుకంటే కొంచెము ఒంట్లో బాగోలేదు, కొన్ని పరిస్థితుల కారణాల వల్ల నేను బ్లాగ్ అనేది ప్రజెంట్ చేయలేకపోతున్నాను. కాబట్టి ఫ్రెండ్స్, నేను చూస్తుండగానే మనకు ఒక కామెంట్ వచ్చింది. కామెంట్లో అన్న మరి అమరావతి ఎక్స్ప్రెస్ అనేది కొంచెం బ్లాగ్ చేయండి అని చెప్పారు. కాబట్టి నేను మీకోసం అనేది ఎండలో మరి చూసారా చెమట వచ్చేస్తుంది, ఇలా ఎండలో వచ్చి నేను చేశాను అనమాట బ్లాగు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా ఎవరికైనా మన సబ్స్క్రైబర్స్కి ఏమైనా ట్రైన్స్ బ్లాగ్ చేయాలని ఉంటే ఏమైనా మనకి కామెంట్ చేయండి, మీకోసం నేను తప్పనిసరిగా ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, సరే బాయ్ బాయ్. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో మనం కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది లాస్ట్ టైం ఏంటో తెలుసా మీకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.